హలో అండి, నమస్తే. నేను మీ Sushmita. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి dondakaya curry అండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లో కానీ చపాతీలో కానీ సాంబార్, పప్పు, సైడ్ డిష్లా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలా ప్రిపేర్ చేసి ఇష్టంగా తినరు కాబట్టి ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె ఉంచుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ధనియాలని, ఒక టీ స్పూన్ జీలకర్రని వేగిన తర్వాత ఇందులో మీ దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకోండి, కొబ్బరి తురుము ఉంటే కొబ్బరి తురుము వేసుకోండి. నేనైతే కొబ్బరి తురుముని వేసుకున్నానండి. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఒక మూడు నాలుగు వెల్లుల్లిని, ఒక టీ స్పూన్ కారాన్ని వేసుకొని వాటర్ ఏం వేయకుండా జస్ట్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదే ప్యాన్లో మళ్ళీ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి దోర దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో పావు కేజీ దొండకాయని సన్నగా తరిగి వేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూసారా చూసారా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే మంటను పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. స్లోగా కలుపుతూ మొత్తం పట్టించాలండి దొండకాయలకి. ఒక మూడు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.